మన P three sixty M ఈఎంఆర్లో నెక్స్ట్ మాడ్యూల్ వచ్చేసి clinical E M R. So clinical module అనేది Doctors కోసం చేయబడిన మాడ్యూల్ అనమాట. ఇన్ జనరల్గా మనము మాన్యువల్ ప్రిస్క్రిప్షన్ ఫాలో అవటానికి బదులు ఈ ప్రిస్క్రిప్షన్ రైట్ చేయాలి. కంప్లీట్గా మనం పేపర్లెస్ వెళ్ళాలి మన హాస్పిటల్ నుంచి, అండ్ ఫంక్షనింగ్ కూడా స్మూత్ వెళ్ళాలి, డేటా కూడా ప్రాపర్గా ఈఎంఆర్లో స్టోర్ అవ్వాలి అని అంటే మనము క్లినికల్ మాడ్యూల్ అనేది Doctors వాడటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి క్లినికల్ మాడ్యూల్ ట్రైనింగ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ క్లినికల్ మాడ్యూల్ ఫ్లో ఎలా ఉంటుంది అన్నది నేను మీకు క్లియర్గా జస్ట్ ఒక వన్ మినిట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇన్ జనరల్గా ఓపీడీ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఒకసారి అపాయింట్మెంట్ బుక్ చేసిన తర్వాత సో అపాయింట్మెంట్ బుకింగ్ కన్ఫర్మేషన్ అనేది Doctors డాష్ బోర్డుకి వచ్చేస్తుంది అనమాట. సో Doctors డాష్ బోర్డుకి వచ్చిన తర్వాత డాక్టర్ ఇన్ జనరల్గా ఏం చేస్తారు అయితే పేషెంట్కి పేషెంట్ని చెక్ చేసి వాళ్ళకి ఒకవేళ మందులతో సరిపోతుంది, లేదంటే నార్మల్ ఫ్లూ కానీ లేదంటే నార్మల్ రెగ్యులర్ ఫీవర్ అని అనిపించింది అనుకోండి, ఇన్ జనరల్గా వాళ్ళకి అడ్మిషన్లు అలాంటివి అవసరం ఉండదు అనమాట. సో దాన్ని ఏంటంటే డైరెక్ట్గా ఈ ఈ ప్రిస్క్రిప్షన్ అనేది డిస్పెన్సరీకి రైట్ చేస్తారు. అంటే డిస్ డిస్పెన్సరీ అని అంటే హాస్పిటల్లో ఉండే ఫార్మసీకి వాళ్ళు ఈ ప్రిస్క్రిప్షన్ అనేది రైట్ చేస్తారు. అది వాళ్ళ మాడ్యూల్ నుంచి చేసి అంటే ఎలాంటి ఆపరేషన్స్ అనేది వాళ్ళు చేయగలరు అనేది ఇక్కడ మీకు క్లియర్గా ఉంటుంది అనమాట. డాక్టర్ మాడ్యూల్ నుంచి ఒకటి ఈ ప్రిస్క్రిప్షన్ రైట్ చేయగలరు, లేదా ఓపీడీ సర్వీసెస్ రైట్ చేయొచ్చు, లేదా ఇన్వెస్టిగేషన్స్ కూడా రైట్ చేయొచ్చు. సో ఇన్ జనరల్గా doctor any of these can recommend. So ఇది అనేది డైరెక్ట్గా మనము బిల్లింగ్ డిపార్ట్మెంట్లో బిల్ చేయొచ్చు, and e prescription and lab investigation అనేవి మాత్రము డాక్టర్ లాగిన్ నుంచి కూడా రైట్ చేసే ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఈ e prescription and e investigations or lab investigation or lab orders అనేవి ఏవైనా కానీ డాక్టర్ దగ్గర నుంచి మనము డైరెక్ట్గా మనము చేయటానికి ఉంటుంది. సో నేను ఇప్పుడు అది డైరెక్ట్గా లైవ్ మాడ్యూల్లో ఎలా చేయొచ్చు, వాళ్ళకి ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇది క్లినికల్ మాడ్యూల్ అనమాట. సో క్లినికల్ మాడ్యూల్ అంటే ఇన్ జనరల్ వాళ్ళకి క్లినికల్ అండ్ డాక్టర్ అని వస్తుంది అనమాట. క్లినికల్ మాడ్యూల్ మీద మీరు క్లిక్ చేసినప్పుడు ఇన్ జనరల్గా మనకి ఇప్పుడు ఈ పేషెంట్ ఏదైతే ఉన్నారో, ఇప్పుడు నేను ఓపీడీ మాడ్యూల్లో ఓపీడీ ఎలా బుక్ చేయాలి అనేది అని రికార్డ్ చేస్తున్నప్పుడు ఈ పేషెంట్కి నేను ఒక డమ్మీ రిజిస్ట్రేషన్ అనేది ఒకటి చేయడం జరిగింది. డమ్మీ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా బుక్ చేయడం జరిగింది. సో ఈ అపాయింట్మెంట్ అనేది ఏ రోజు ఎంతమంది పేషెంట్లు వచ్చారు అనేది పైన మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి out patient, in patient, emergency patient data ఇక్కడ ఉంటుంది. ఇన్ జనరల్గా మనం ఇప్పుడు బుక్ చేసింది ఏంటి అని అంటే ఇప్పుడు ఓపీడీ బుక్ చేసాము. ఓపీడీ బుక్ చేసినప్పుడు ఎంతమంది అయితే ఓపీడీస్ బుక్ చేసి ఉంటాయో, ఎన్ని పేషెంట్స్ అయితే ఉంటారో అంత పేషెంట్స్ లిస్ట్ కూడా మనకి ఇక్కడ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ నేను ఒకటే ఓపీడీ బుక్ చేస్తాను, అది ఒకే పేషెంట్కి. సో ఆ ఒక పేషెంట్కి ఇక్కడ యాక్షన్ బటన్ పైన రైట్ సైడ్ కార్నర్లో ఇక్కడ ప్రివ్యూ అనే దాని మీద క్లిక్ చేయగానే పేషెంట్ ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ పేషెంట్కి మనము ఏం చేస్తాము, డాక్టర్ వైటల్స్ తీసుకుంటారు అనమాట. సో ఇన్ జనరల్గా క్లినికల్ మాడ్యూల్లోకి వెళ్ళినప్పుడు వైటల్స్ తీసుకుంటాం ఈ పేషెంట్కి. సో ఆ బీపీ తీసుకుంటాము వన్ ట్వంటీ బై ఎయిటీ.
లేదా ఎస్పీఓ టూ తీసుకుంటాము, నైంటీ ఎయిట్ పర్సెంట్ తీసుకుంటాము. సో టెంపరేచర్ is normal ఉంది, నైంటీ సిక్స్ ఉంది. సో మనము ఇవి రికార్డ్ చేస్తారనమాట డాక్టర్. సో ఒకసారి డాక్టర్ ఇది రికార్డ్ చేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా చేస్తుంది. నాది clinical module is nothing but a prescription pad అనమాట. మనం జనరల్గా ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ అనేది మాన్యువల్గా రాయటానికి బదులుగా మనము డిజిటల్ ప్రిస్క్రిప్షన్ అనేది క్లినికల్ మాడ్యూల్లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మనము డాక్టర్ బయోమెట్రిక్స్ కానీ వైటల్స్ కానీ ఏదైనా రికార్డ్ చేయొచ్చు. బయోమెట్రికల్స్ అంటే హైట్ అండ్ వెయిట్ కూడా మనము ఫైవ్ పాయింట్ సెవెన్ లేదా ఇక్కడ ఇన్ జనరల్గా మనం సెంటీమీటర్స్లో రాయాల్సి ఉంటుంది, one sixty four and weight seventy two. So ఆటోమేటిక్గా వాళ్ళ బిఎంఐ అనేది by default height and weight మీద మనకి క్యాలిక్యులేట్ అయ్యి వచ్చేస్తుంది. సో నేను ఈ పేషెంట్కి ఈ వైటల్స్ రికార్డ్ చేశాను. రికార్డ్ చేసిన తర్వాత డాక్టర్ ఏంటి, ఈ పేషెంట్కి పెద్దగా కంప్లైంట్ ఏం లేదు, ఓన్లీ పే పేషెంట్కి మెడికేషన్ మనము ఆర్డర్ చేస్తే అంటే ఈ ప్రిస్క్రిప్షన్ రైజ్ చేస్తే సరిపోతుంది అనుకున్నారు అనుకోండి. ఈ prescription is nothing but prescription అనమాట. సో పేషెంట్కి మనము ఏదైనా కానీ మనం ప్రిస్క్రిప్షన్ రైజ్ చేయాలి అనుకున్నప్పుడు ఓ three days Dolo six fifty అనేది డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. చూసారా, ఇక్కడ డోలో సిక్స్ ఫిఫ్టీ అనేది అవైలబుల్ క్వాంటిటీ జీరో చూపిస్తుంది. సో ఎప్పుడైనా డాక్టర్ ఈ ప్రిస్క్రిప్షన్ రైజ్ చేస్తున్నప్పుడు మనకి ఇక్కడ లైవ్ డేటా అంటే ఫార్మసీ స్టాక్లో ఏదైతే లైవ్ డేటా ఉందో, అంటే ఆల్రెడీ ఫార్మసీ స్టాక్లో అవైలబుల్ ఉన్న మెడిసిన్ మాత్రమే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒకవేళ అవైలబుల్ ఉన్న మెడిసిన్ లేదు అనుకోండి, మనకి ఇక్కడ చూపించదు. బట్ స్టిల్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయాలి అనుకున్నారు, అవైలబుల్ లేని మెడిసిన్ కూడా ప్రిస్క్రైబ్ చేయాలి అనుకున్నారు అనుకోండి, ఇక్కడ ఫ్రీ టు టెక్స్ట్ డోసేజ్ అని ఉంటుందన్నమాట. ఇక్కడ డైరెక్ట్గా డాక్టర్ మెడికేషన్ రాయొచ్చు. అంటే మోస్ట్ ఆఫ్ the cases ఏంటి అని అంటే ఇన్ హౌస్ ఫార్మసీస్ ఉంటాయన్నమాట అన్ని హాస్పిటల్స్కి కూడా. ఒకవేళ ఫార్మసీ హాస్పిటల్ ప్రెమిసెస్లో లేదు, బయట ఎక్కడైనా ఉంది అన్న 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 పక్షంలో కానీ, లేదా ఒకవేళ ఆ మెడిసిన్ ఆ హాస్పిటల్లో దొరకదు అనుకున్నప్పుడు కానీ మనము ఈ ఫ్రీ టెక్స్ట్ డోసేజ్ అనేది మనము వాడతామన్నమాట. లేదు అనుకోండి, ఒకవేళ మన హాస్పిటల్లో ఏదైతే ఉందో అది మాత్రమే ఇవ్వాలి అనుకోండి, మనము అంటే ఆల్రెడీ ఇక్కడ కొంత ఉంది డి త్రీ డ్రాప్స్ అనేది ఆల్రెడీ అవైలబుల్ క్వాంటిటీ నైన్ ఉంది. సో నేను అది ప్రిస్క్రైబ్ చేస్తాను ఇప్పుడు. సో ఇక్కడ డ్యూరేషన్ త్రీ అని నేను రాసేసి ఆర్డర్ని ఇక్కడ యాడ్ చేసేసి నేను యాడ్ కొట్టేస్తాను. యాడ్ అని క్లిక్ చేయగానే ఏమవుతుంది అని అంటే ఈ ప్రిస్క్రిప్షన్ డైరెక్ట్గా ఎవరికి ఫార్మసీకి వెళ్ళిపోతుంది అనమాట. సో అది ఫార్మసీ మాడ్యూల్లో నేను మీకు చెప్ అంటే డిస్పెన్సరీ మాడ్యూల్లో ఈ ఈ ప్రిస్క్రిప్షన్ ఎలా రైజ్ అవుతుంది, ఎలా వస్తుంది అని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇక్కడ క్లినికేషన్కి మాత్రం ఇక్కడ కేవలం జస్ట్ ఈ ప్రిస్క్రిప్షన్ అనేది రైజ్ చేయడానికి ఆప్షన్ ఇచ్చాం. సో ఇక్కడ యాడ్ చేయగానే చూసారు, ఇక్కడ ఆటోమేటిక్గా రిక్వెస్ట్ మెడికేషన్ అనేది ఆల్రెడీ వాళ్ళకి వెళ్ళిపోయింది అనమాట. సో దీంతో పాటు డాక్టరు ఆ పేషెంట్కి ఇంకా ఏదైనా అడిషనల్ ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ రైజ్ చేయాలనుకుంటున్నారు, ల్యాబ్ ఆర్డర్స్ కానీ ఎక్స్రేస్ కానీ ఏదైనా రైజ్ చేయాలనుకున్నారు, ఇక్కడ ల్యాబ్ ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ల్యాబ్లోకి వెళ్ళినప్పుడు మీరు ఇక్కడ సేమ్ ల్యాబ్ ఆర్డర్ని రిక్వెస్ట్ చేసినప్పుడు ఇక్కడ బై డిఫాల్ట్ సిబిపి కానీ సిఆర్పి కానీ మనం ఏదైనా కానీ రిక్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పేషెంట్కి నేను సిబిపి ప్రిస్క్రైబ్ చేస్తున్నాను. సో నేను ఈ ప్రిస్ ఈ ప్రిస్క్రిప్షన్ రైట్ చేస్తున్నప్పుడు ఏదైతే మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ రైట్ చేసినప్పుడు ఎలా అయితే ఫార్మసీకి డిస్పెన్సరీకి ఇంటిమేషన్ వెళ్తుందో, ఇక్కడ మీరు ఈ ప్రిస్ ఏదైతే ఈ బ్లడ్ సిబిపి అనేది మనము రిక్వెస్ట్ ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ రైట్ చేస్తున్నామో బై డిఫాల్ట్ ఆటోమేటిక్గా ఇది మనకి ల్యాబ్కి వెళ్ళిపోతుంది. ల్యాబ్కి వెళ్తుంది అండ్ బిల్లింగ్ డెస్క్ కూడా వెళ్తుంది. ఎందుకు అనంటే డాక్టర్ మనీ అనేది డాక్టర్ దగ్గర కలెక్ట్ చేయరు. ఆ మనీ అనేది బిల్లింగ్ డెస్క్లో కానీ లేదా రిసెప్షన్లో కానీ లేదంటే ఓపీడీ డిపార్ట్మెంట్లో కానీ కలెక్ట్ చేస్తారు. సో బై డిఫాల్ట్ డాక్టర్ ఇక్కడ ఇన్వెస్టిగేషన్స్ రైజ్ చేసినా కానీ ఇది రిక్వెస్ట్ అనేది ఓపీడీకి వెళ్తుంది. అది ఎలా వెళ్తుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు రిక్వెస్ట్ కొట్టగానే ఇది అడుగుతుంది, are you sure want to confirm అని చెప్పేసి. ఎస్, మనం కన్ఫర్మ్ చేస్తున్నాం. సో వన్స్ ఇది రైజ్ చేసిన వెంటనే చూడండి ఇక్కడ రిక్వెస్టెస్లోకి వచ్చేసింది అనమాట. ల్యాబ్లోకి రిక్వెస్టెడ్ ల్యాబ్ ఆర్డర్ మీరు రిక్వెస్ట్ చేశారు అండ్ క్యాన్సిల్ చేయాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇక్కడ మెడికేషన్ ఆర్డర్లో కూడా మీరు ఇక్కడ రైట్ చేశారు. సో ఇక్కడ కూడా మీరు ఇది ఇంకా మార్చాలి అనుకున్నారు, ఇది ఎడిట్ చేసి ఇంకేదైనా మార్చాలి అని అంటే మార్చవచ్చు, లేదా డిలీట్ చేయాలంటే డిలీట్ చేయొచ్చు. బట్ ఈ ఆప్షన్ మనకి నైట్ ట్వెల్వ్ పిఎం వరకు అంటే లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు మాత్రమే మనకి ఈ ఆప్షన్ ఉంటుంది. ఈరోజు మార్నింగ్ అంటే night twelve twelve two A M to night eleven fifty nine P M వరకు కూడా మనకి ఈ ఎడిట్ ఆప్షన్స్ అనేది యాక్టివ్ ఉంటాయి అన్నమాట. సో వన్స్ ఇది అయిపోయిన తర్వాత నోట్లో వచ్చేసి మనకి multiple subjective, objective, assessments, planning ఉంటాయి అన్నమాట. Most of the cases doctors ఇవి వాడరు, but what we recommend is that అందరినీ కూడా ఇది వాడమని ఎంకరేజ్ చేస్తాం. ఎందుకు అనంటే ఇన్ జనరల్గా మాన్యువల్గా మనం ప్రిస్క్రిప్షన్ పైన ఏదైతే రాస్తున్నామో అది మనకి బై డిఫాల్ట్ ఇక్కడ మనకి డిజిటల్ ప్రిస్క్రిప్షన్ మో మాడ్యూల్లో ఇచ్చామన్నమాట మనం. సో ఇక్కడ మనం ప్రోగ్రెస్ నోట్ రాసుకోవచ్చు, లేదా హిస్టరీ అండ్ ఫిజికల్ నోట్ తీసుకోవచ్చు, లేదా కన్సల్టెంట్ నోట్ తీసుకోవచ్చు, ప్రొసీజర్ నోట్ అంటే ఏదైనా సర్జికల్ ప్రొసీజర్ ప్లాన్ చేస్తున్నారు మీరు, దానికి ముందు జరిగే ఓపీడీలో మీరు ప్రొసీజర్ నోట్ కూడా ఇక్కడ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసినట్లు మనం రాయొచ్చు. ప్రొసీజర్ ప్లాన్ ఏం చేసాము, పేషెంట్ అగ్రీడా లేదా, దానికి సంబంధించిన కన్సెంట్ ఫామ్స్ ఎంఆర్డీలో మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. సో అలాగే నర్సింగ్ నోట్ కానీ ఇదంతా కూడా మనము మనం తీసుకుంటాము. సో ఈ ప్రోగ్రెస్ నోట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఏదైతే ఎవిడెంట్ బేస్డ్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో Doctors వాళ్ళందరికీ కూడా ఈ ఇది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఈ ఈఎంఆర్ అనేది మనము తీసుకోవటం ఒక్కటమే కాదు, కంపల్సరీ కూడా ఇది వాడితేనే ఆ ఈఎంఆర్కి ఒక వాల్యూ అనేది ఉంటుంది. సో మన హాస్పిటల్ కూడా డిజిటలైజేషన్కి అలవాటు పడుతుంది అండ్ స్టాండర్డ్ ప్రొసీజర్స్కి అంటే ఎస్ఓపీస్ మనకి ఎస్ఓపీస్కి అందరూ కూడా అలవాటు అవుతారు. అట్ the same time పేషెంట్స్కి కూడా మనము మంచి సర్వీస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఎవ్రీ టైం ఏంటంటే ఇన్ జనరల్గా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో పేషెంట్స్ ఆ ప్రిస్క్రిప్షన్ ప్యాడ్స్ కానీ ఫైల్స్ కానీ మిస్ప్లేస్ జరుగుతూ ఉంటుంది, లేదా మర్చిపోవు రావటము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. సో అలాంటి కేసెస్లో ఏంటంటే మనం పేషెంట్కి ఎఫెక్ట్ ఎఫెక్టివ్గా మనము ఆ ట్రీట్మెంట్ ఇవ్వటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి మేము ఎప్పుడైనా కానీ ఏ ఏ డాక్టర్నైనా కానీ ఇది రికమెండ్ ఇది రికమెండ్ చేస్తాం అనమాట. ఇది వాడటం కంపల్సరీ అని చెప్పేసి చెప్తాం. లేదు నేను సింపుల్గా కొన్ని అసెస్మెంట్స్ చేస్తున్నాను.
Patient came with normal temperature but feeling uneasy and chills అని చెప్పేసి రాస్తున్నాను. సో నెక్స్ట్ టైం పేషెంట్ వచ్చినప్పుడు మనకి ఏమవుతుంది అని అంటే మనకు అర్థమవుతుంది అనమాట. పేషెంట్కి టెంపరేచర్ ఇందాక మనం నైంటీ నార్మల్గా వేసాము నైంటీ ఎయిట్ అనేది. సో నార్మల్ టెంపరేచర్ వేసినప్పుడు ఇన్ జనరల్గా బట్ పేషెంట్ స్టిల్ చిల్స్తో వచ్చారు అని అంటే మనం సిబిపి సిఆర్పి రికమెండ్ చేసాము అని చెప్పేసి ఒక ఎవిడెంట్ బేస్డ్గా మనం చేస్తామన్నమాట. చేసేస్తే నేను ఇక్కడ సేవ్ చేస్తున్నాను. సేవ్ చేసిన తర్వాత Doctors దీన్ని ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ లాగా మీరు ప్రింట్ తీయాలన్నారు. ఇన్ జనరల్గా ఈ ప్రిస్క్రిప్షన్ రైజ్ చేసినప్పుడు ఏంటంటే ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ అనేది ఓపీడీ నుంచి ప్రింట్ చేసేవారు. ఒకవేళ ప్రింట్ చేయాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే క్లినికల్ ప్రివ్యూలోకి వెళ్ళినప్పుడు మీరు ఇక్కడ చూడండి మొత్తం వస్తుంది. మీకు ఇదంతా రావాల్సిన అవసరం లేదు, ఇంత పెద్ద ప్రింట్ తీయాల్సిన అవసరం లేదు. Two pages three pages print మీరు తీయాలనుకోవట్లేదు. కస్టమైజ్ చేసుకొని మీరు జస్ట్ వైటల్స్ ఒకటి మీరు ఏదైతే ఏదైతే మీరు ప్రింట్ తీద్దాం అనుకుంటున్నారో అంతవరకు అంతవరకు మాత్రమే మీరు మనం ప్రింట్ తీసుకోవచ్చు అనమాట ఇక్కడ. సో చూడండి, నేను ఇక్కడ ప్రింట్ కొట్టగానే ఓన్లీ ప్రిస్క్రిప్షన్ ప్యాడ్లో ఓన్లీ మనం మీరు ఏదైతే మీరు ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ మీద వైటల్స్గా ఏదైతే మీరు మాన్యువల్గా పెన్తో రాస్తారో అదే మనకి ఇక్కడ రికార్డ్ అవుతుంది. దీన్ని మనం ప్రింట్ కొట్టగానే మీకు బై డిఫాల్ట్ మీకు ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. చూసారా, ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ మనకి ఎలా అయితే వస్తుందో విజిట్ డేట్తో సహా మొత్తం వచ్చేస్తుంది. సో దీన్ని ఎలక్ట్రానిక్ మెడికల్ రికార్డ్ అని అంటారు. సో కంపల్సరీ కూడా what we recommend is that we recommend doctors to use this module effectively so that అది చాలా ఈజీగా ఉంటుంది పేషెంట్కి మనం ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ, అలానే స్టాఫ్ని స్టాండర్డ్ స్టాఫింగ్ స్టాండర్డైజేషన్ కానీ ఎస్ఓపి స్టాండర్డైజేషన్ కానీ ఇది చాలా ఇంపార్టెంట్ మాడ్యూల్ అనమాట. సో మిగిలిన ఓపీడీ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనకి బయట బిల్లింగ్ డిపార్ట్మెంట్లో అవుతుంది. నెక్స్ట్ మాడ్యూల్లో నేను బిల్లింగ్ డిపార్ట్మెంట్లో ఏమేమి సర్వీసెస్ మనం చేసుకోవచ్చు, ఓపీడీ సర్వీసెస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ వీడియోని రికార్డ్ చేసి పెడతాను. Thank you.